Hi viewers, welcome to my channel Money with Money. Money talks, this money will explain. So మనం ఈరోజు తీసుకోబోతున్న టాపిక్ వచ్చేసి మ్యూచువల్ ఫండ్ అనేది ఎన్ని రకాలు based on structure. Mutual fund అనేది మనం త్రీ types గా చెప్పుకోవచ్చు: open ended mutual fund, closed ended mutual fund, interval mutual fund. So ఈ మూడు టైప్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్ యొక్క అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో మనం బేస్డ్ ఆన్ స్ట్రక్చర్ మనం డివైడ్ చేసుకున్న మొదటి మ్యూచువల్ ఫండ్ వచ్చేసి open ended mutual fund. Open ended mutual fund అంటే ఏంటి అని అంటే, ఇన్వెస్టర్ ఎప్పుడైనా తన యొక్క అమౌంట్ని ఈ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎప్పుడైనా తన యొక్క అమౌంట్ ఈ మ్యూచువల్ ఫండ్ నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. ఇట్లాంటి ఒక పాసిబిలిటీ ఉన్న మ్యూచువల్ ఫండ్స్ని మనం ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్గా పిలుస్తాం. ఈ దీనివల్ల మనకున్న అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, ఇది హై లిక్విడేటెడ్ మ్యూచువల్ ఫండ్ అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం విత్డ్రా చేసుకునే పాసిబిలిటీ ఉన్న ఇటువంటి మ్యూచువల్ ఫండ్. దీంట్లో మనకున్న డిసడ్వాంటేజ్ ఏంటి అని అంటే, సమ్ టైమ్స్ మ్యూచువల్ ఫండ్ హౌస్కి ఒక ప్రెషర్ ఉంటుంది. ఏమని? ఈ యొక్క ఇన్వెస్టర్స్ విత్డ్రా చేసుకుంటే మనం అమౌంట్ని రెడీగా వాళ్ళకి అవైలబుల్లో ఉంచాలి కాబట్టి ఇన్వెస్టర్స్ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి మ్యూచువల్ ఫండ్ హౌస్ అనేది హై లిక్విడేటెడ్ అసెట్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సో మనము ఆ వీటిలో ఏంటి అని అంటే, ఎవరికైతే అమౌంట్ నేను ఇన్వెస్ట్ చేస్తాను, బట్ నాకు ఫండ్ రిక్వైర్మెంట్ ఎప్పుడు ఉంటుందో నాకు తెలియదు, బట్ నాకు ఫండ్ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు నేను ఇమీడియట్గా అమౌంట్ని తీసుకోగలగాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ అనేది చాలా ఆప్ట్ అవుతుంది. మనకు సెకండ్ కేటగిరీ వచ్చేసి closed ended mutual fund. Closed ended mutual fund అంటే ఏంటి అని అంటే, దీంట్లో మనకి లాక్ ఇన్ పీరియడ్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక సర్టన్ అమౌంట్ని ఒక పీరియడ్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి, అప్పుడు మనకి మ్యూచువల్ ఫండ్ హౌస్ చెప్తుంది, మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ని ఫర్ సే త్రీ ఇయర్స్ వరకు కానీ, ఫైవ్ ఇయర్స్ కానీ, టెన్ ఇయర్స్ వరకు కానీ ఈ అమౌంట్ని మేము లాక్ ఇన్లో ఉంచుతాం, మీరు దాని నుంచి విత్డ్రా చేసుకోవడానికి పాసిబిలిటీ ఉండదు. మీరు ఎప్పుడైతే మీ లాక్ ఇన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయి అది మెచ్యూరిటీకి వస్తుందో అప్పుడు మాత్రమే మీ యొక్క ఫండ్ అనేది మీరు రిడీమ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. అట్లాంటి మ్యూచువల్ ఫండ్ని మనం క్లోజ్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ అంటాం. ఇన్ జనరల్ ఈ క్లోజ్డ్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ అనేది ఎన్ఎఫ్ఓ టైంలో ఇన్వెస్ట్ చేయడానికి చాలా మంది మొగ్గు చూపుతుంటారు అనమాట. ఎన్ఎఫ్ఓ అంటే ఏంటి అంటే న్యూ ఫండ్ ఆఫర్. ఎన్ఎఫ్ఓ అంటే ఏంటి, అది ఎలా వర్క్ అవుతుంది అనేది మనం రాబోయే వీడియోలలో మాట్లాడుకుందాం ఇన్ డీటెయిల్గా. బట్ ఇప్పుడు మాత్రం క్లోజ్డ్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ అనేది ఇన్ జనరల్గా ఎన్ఎఫ్ఓ టైంలో వాళ్ళు రిలీజ్ చేస్తారు. వాళ్ళు ఎన్ఎఫ్ఓ టైంలోనే వాళ్ళు చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు, ఈ మ్యూచువల్ ఫండ్ అనేది ఇన్ని ఇయర్స్ వరకు లాక్ ఇన్ పీరియడ్లో ఉంటుంది. సో మనం ఇన్వెస్ట్ చేసేసి ఆ అమౌంట్ని ఆ మ్యూచువల్ ఫండ్లో పెట్టేస్తాం. మన యొక్క గ్రోత్ని బట్టి ఆ amount lock in period complete అయిపోయిన తర్వాత మనకు విత్ బెనిఫిట్ అది అనేది రీడీమ్ అవుతుంది అనమాట. పాసిబిలిటీస్ ఏంటి అని అంటే, మన పాసివ్ ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాటిని దీంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, మన యొక్క మ్యూచువల్ ఫండ్ ఏదైతే మనము లాంగ్ టైంకి ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మన పాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంటుంది. అండ్ మనకు తెలియకుండానే ఆ అమౌంట్ అనేది చాలా బల్క్గా తయారయ్యే పాసిబిలిటీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది అనేది లిక్విడిటీ చాలా తక్కువగా ఉంటుంది. మీకు ఇన్ కేసు ఒకవేళ ఫండ్ అనేది అవసరం ఉందనుకోండి, ఆ టైంలో మనం దీని నుంచి విత్డ్రా చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. టిపికల్ అయిన వ్యవహారం అనమాట. అందుకొరకని ఎవరైతే పాసివ్ అడిషనల్ ఫండ్స్ ఉంటాయో ఆ అమౌంట్ని లాక్ ఇన్ వరకు మేము టచ్ చేయము అని అనుకుంటారో వాళ్ళకి ఈ క్లోజ్డ్ ఎండ్ మ్యూచువల్ ఫండ్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. The third category వచ్చేసి ఇంటర్వెల్ మ్యూచువల్ ఫండ్. ఈ ఇంటర్వెల్ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి అంటే, ఇది combination of open ended mutual fund and closed ended mutual fund అనమాట.
ఇది కైండ్ ఆఫ్ ఓపెన్ ఎండెడే, కాకపోతే మనకు ఓపెన్ ఎండ్లోగా ఎప్పుడంటే అప్పుడు ఇన్వెస్ట్ చేసి రిడీమ్ చేసుకోవడానికి ఉండదన్నమాట. మనకి మ్యూచువల్ ఫండ్ హౌస్ అనేది సర్టన్ ఇంటర్వెల్స్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ క్వార్టర్లీ కానీ, సెమీ యాన్యువల్లీ కానీ, యాన్యువల్లీ కానీ. ఇన్ బిట్వీన్లో మనం ట్రాన్సాక్షన్ చేయడానికి ఉండదు. మనం ఒకవేళ ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఆ ఇన్వెస్ట్ చేసింది మళ్ళీ మీరు రిడీమ్ చేసుకోవాలని అనుకుంటే మళ్ళీ మీరు ఆ క్వార్టర్ ఎండ్కో లేదంటే ఆ సెమీ యాన్యువల్ ఎండ్కో లేదంటే ఆ యాన్యువల్ ఎండ్ వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి మాత్రమే మీరు రిడీమ్ చేసుకోగలుగుతారు. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అని అంటే ఇది అటు లిక్విడ్ అసెట్లోనూ ఉంటుంది, మళ్ళీ అక్కడ మేనేజర్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. ఏంటి, వీళ్ళు ఈ పీరియడ్ వరకు ఎటువంటి ఇన్వెస్టర్ కూడా విత్డ్రా చేయడు. సో మనం హాయ్ ఏదైతే మన యొక్క ఇన్వెస్ట్మెంట్ ఉందో అది మనం ఫుల్ఫిల్మెంట్గా చేసుకోవచ్చు. ఈ ఈ ఆ పీరియడ్ ఎండ్కి మనం అమౌంట్ అనేది లిక్విడిటీ తీసుకొస్తే మనం ఆ అమౌంట్ని ఇన్వెస్టర్కి అందించవచ్చు. సో మనకి ఇన్వెస్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చాలా విన్ విన్లో ఉంటుంది. Fund house manager point of వ్యూలో కూడా ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే లాక్ ఇన్ ఉంటుంది, బట్ సర్టన్ పీరియడ్ వరకు మాత్రమే. మీరు quarter to quarter, for example మీరు ఈ క్వార్టర్లో ఇన్వెస్ట్ చేశారు, సో మీ అమౌంట్ అనేది నెక్స్ట్ వచ్చే క్వార్టర్ వరకు లాక్ ఇన్ అయి ఉంటుంది. ఆ నెక్స్ట్ వచ్చే క్వార్టర్కి మీరు కావాలంటే విత్డ్రా చేసుకోవచ్చు. అది మీ పైన మన డిసిషన్ పైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం ఇది ఎవరెవరికి ఆప్ట్ అవుతుంది అనేది మాట్లాడుకుందాం. ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ ఎవరికి ఆప్ట్ అవుతుందయ్యా అంటే, నా దగ్గర ఫండ్ ఉంది, నేను ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తాను, నాకు ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉంటుందో తెలియదు, నా రిక్వైర్మెంట్కి ఇమీడియట్గా నాకు అమౌంట్ వచ్చేసేయాలి, బట్ నేను షార్ట్ పీరియడ్లోనే ఎక్కువగా అనుకుంటున్నాను, అట్లాంటి వాళ్ళకి ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ అనేది చాలా ఆప్ట్ అవుతుంది. ఎవరైతే నా దగ్గర అడిషనల్ సర్ప్లస్ ఉంది, నేను ఇన్వెస్ట్ చేసేస్తాను, సర్టన్ పీరియడ్ వరకు నేను ఆ ఇన్వెస్ట్ గురించి మళ్ళీ మాట్లాడను, నా ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించను, అది బల్క్ అయిన తర్వాత విత్ కాంపౌండింగ్ ఎఫెక్ట్ అది మనకి ఒక ఒక ప్రాపర్ రిటర్న్ వచ్చిన తర్వాత మాత్రమే రిటర్న్ చేయగలుగుతాను, నేను అప్పటి వరకు వెయిట్ చేయగలుగుతాను అనుకున్న వాళ్ళకి క్లోజ్డ్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అది ఎవరైతే నాకు ఎంత ఎమర్జెన్సీ వచ్చినా, ఎంత money రిక్వైర్మెంట్ వచ్చినా నేను సర్టన్ పీరియడ్ వరకు వెయిట్ చేయగలుగుతాను, నేను ఒక క్వార్టర్ ఎండ్ వరకు నేను మేనేజ్ చేసుకోగలుగుతాను, ఇన్ బిట్వీన్లో నేను నేను నా ప్లానింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది అని అనుకున్న వాళ్ళు ఇంటర్వెల్ మ్యూచువల్ ఫండ్ని చూస్ చేసుకోవచ్చు. దాని ద్వారా వాళ్ళ ఫినాన్షియల్ క్రెడిబిలిటీ ఏదైతే ఉందో, వాళ్ళ ఫినాన్షియల్ నెసెసరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళు మీట్ అవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. బట్ గుర్తుంచుకోండి, మ్యూచువల్ ఫండ్ అనేది one of the best opportunity to invest. ఎందుకు అని అంటే మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం, ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్లలో కూడా లో రిస్క్ ఇన్వెస్ట్మెంట్లో, మోడరేట్ రిస్క్ ఇన్వెస్ట్మెంట్లో అండ్ హై రిస్క్ ఇన్వెస్ట్మెంట్లో, ఈ మూడిట్లోనూ కూడా మ్యూచువల్ ఫండ్స్ అనేవి ఉన్నాయి. సో మీరు ఎటువంటి రిస్క్ అనుకున్నా, మీరు ఎటువంటి రిటర్న్ అనుకున్నా మీకు మ్యూచువల్ ఫండ్లో ఒక కేటగిరీ అనేది మాత్రం అవైలబుల్లో ఉంటుంది. సో మీకు ఈ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా క్వెరీస్ ఉన్నా please do mention in comment. Don't forget to like our video so that మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది వేరే ఫర్దర్ వీడియోస్ చేయడానికి.